రాష్ట్ర IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు గచ్చిబౌలిలోని engineering staff college of India ESCIలో బుధవారం నాలుగవ స్కిల్ స్నాతకోత్సవంలో మంత్రి శ్రీధర్ బాబు ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన కావించారు. మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ ఆధునిక టెక్నాలజీలైన రోబోటిక్స్ మరియు ఇంటెలిజెన్స్ ఆటోమేషన్ల సాంప్రదాయాలైన నైపుణ్యాలను కార్పెంటర్, ఎలక్ట్రికల్ మెకానిక్స్ తదితర రంగాలలో మన కాలేజీలో ఇస్తున్న శిక్షణ విధానాన్ని ఇతర రాష్ట్రాలు ఎదురు చూస్తున్నాయన్నారు. మాజీ ఐఏఎస్ అధికారి డాక్టర్ జయప్రకాష్ నారాయణ మాట్లాడుతూ నైపుణ్యం అంటే సమాజానికి అవసరమైన వస్తువులు తయారు చేస్తూ వందల మందికి ఉపాధి కల్పించాలన్నారు. ESCI director doctor G Rameswararao మాట్లాడుతూ ప్రముఖ ఇంజనీరింగ్ కాలేజీలోని 960 మంది యువతకు electric vehicles, solar technology, data sciences టెక్నాలజీలపై నైపుణ్యమైన శిక్షణ ఇస్తున్నామన్నారు. ఈ కార్యక్రమం 2008వ సంవత్సరంలో కళాశాలలో ఉద్యోగిగా చేరిన ఎఫ్డిపి డివిజన్ హెడ్ గా ఇప్పుడు విధులు నిర్వహిస్తున్న ఇంజనీరింగ్ సాయి కిషోర్ నిర్వహించారు. ఇందులో chief finance Lakshmikantharao, deputy doctor P Rajarao, అన్ని డివిజన్లలో ఎయిడ్స్ వివిధ కాలేజీల నుంచి వచ్చిన ప్రముఖులు, యువత అందరూ పాల్గొన్నారు. ఈ కార్యక్రమం నిర్వాహక వారికి డైరెక్టర్ రామేశ్వరరావు అభినందనలు తెలియజేశారు. పిలవగానే వచ్చిన మంత్రి శ్రీధర్ బాబుకు శాలువా, మెమంటోతో డైరెక్టర్ సన్మానించారు.